Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సమాచారం దీనిలో భాగంగా నోటిఫికేషన్ జారీ చేసిన ఏడేళ్లకు పీఈటీల ఫలితాలు అంటూ ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే చూద్దాం. ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన ఏడేళ్ల తర్వాత అభ్యర్థులను ఎంపిక చేశారు. ఇలా గురుకులాల్లోని ఐదు వందల తొంభై నాలుగు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ అంటే పీఈటీ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారులు బుధవారం ప్రకటించారు. ఈ పోస్టుల భర్తీ కోసం రెండు వేల పదిహేడు ఏప్రిల్ పద్నాలుగవ తేదీన నోటిఫికేషన్ను జారీ చేశారు. గతంలోనే పరీక్షలను నిర్వహించారు. మధ్యలో న్యాయపరమైన వివాదాలు చోటు చేసుకోవడంతో ఫలితాల ప్రకటనలో జాప్యం చోటు చేసుకుంది. ఎట్టకేలకు ఈ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను బుధవారం ప్రకటించారు. అంటే నోటిఫికేషన్ జారీ చేసిన ఏడేళ్ల తర్వాత ఫలితాలను ప్రకటించారు. భర్తీలో తీవ్ర జాప్యం జరిగినందున పలువురు అభ్యర్థులు ఇప్పటికే ఇతర ఉద్యోగాల్లో చేరి ఉంటారని అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ పోస్టులను వద్దనుకునేటటువంటి అభ్యర్థులు ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగవ తేదీల మధ్య తమకు ఉద్యోగం వద్దని వెబ్సైట్లో పొందుపరచాలని అధికారులు సూచించారు. ఇలా వదులుకునే పోస్టులో మెరిట్ జాబితాలోని దిగువ అభ్యర్థులకు అవకాశం కల్పించనున్నట్లు పేర్కొన్నారు అంటూ ఇచ్చారు. సో ఈ విధంగా నోటిఫికేషన్ జారీ చేసిన ఏడేళ్లకు పీఈటీల ఫలితాలు అంటూ ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూస్తే SC గురుకులాలకు కొత్త అధికారులు అంటూ ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. తెలంగాణ రాష్ట్రంలోని SC గురుకులాలను క్షేత్రస్థాయిలో పర్యవేక్షించేందుకు SC గురుకుల సొసైటీ ప్రత్యేక అధికారులను నియమించింది. ప్రస్తుతం ఉన్న ప్రాంతీయ సమన్వయకర్తల అంటే ఆర్సీఓను జోనల్, మల్టీ జోనల్ అధికారులుగా మార్పులు చేసింది. గతంలో వారికి ఉన్నటువంటి ప్రత్యేక ఆర్థిక, ఇతర అధికారాలు పూర్తిగా రద్దు చేసింది. పరిపాలన విషయాలు, క్షేత్రస్థాయిలో గురుకులాల పనితీరును పర్యవేక్షించాలని స్పష్టం చేసింది. రాష్ట్ర ఉత్తర్వుల స్ఫూర్తికి అనుగుణంగా గురుకుల సొసైటీ బోర్డ్ ఆఫ్ గవర్నర్స్ అనుమతితో ఈ నిర్ణయం తీసుకున్నట్లు సొసైటీ వెల్లడించింది. క్షేత్రస్థాయిలో ప్రాంతీయ సమన్వయకర్తలు గురుకులాల నిర్వహణ బాధ్యతలు నిర్వహించేవారు. ఆర్థిక, ఇతర ప్రత్యేక అధికారాలు కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాలలో టీచర్లను ఇబ్బందులకు గురిచేశాయి. దీనితో కొత్తగా నియమించిన ప్రత్యేక అధికారులకు ఈ బాధ్యతలు అప్పగించారు. ఉత్తర్వులకు అనుగుణంగా రాష్ట్ర స్థాయి అధికారి ఇద్దరు మల్టీ జోనల్ అధికారులు, ఏడు జోన్ ఏడు జోన్లకు ఏడుగురు జోనల్ అధికారులు, ఒక డిప్యూటీ సెక్రటరీ ఉన్నారు. రాష్ట్ర స్థాయి అధికారి ఆధ్వర్యంలో ఏడు సిఓఈలు, మూడు ప్రత్యేక పాఠశాలలు, మల్టీజోనల్ వన్ అధికారి ఆధ్వర్యంలో పదిహేడు డిగ్రీ కళాశాలలు, పన్నెండు సిఓఈలు, ఇంకా మల్టీజోన్ టూ అధికారి ఆధ్వర్యంలో పదమూడు డిగ్రీ కళాశాలలు, పంతొమ్మిది సిఓఈలు ఉన్నాయి. జోనల్ అధికారులు ఆయా జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో పనిచేయాలని సూచిస్తూ ఒక్కో జోనల్ అధికారికి ఇరవై నాలుగు నుంచి ముప్పై ఐదు వరకు పాఠశాలలను సొస సొసైటీ అప్పగించింది అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు SC గురుకులాలకు కొత్త అధికారులు అంటూ.